Kanipakam గురించిన ఒక ఐతిహ్యం ఉన్నది. అదేమిటంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఇక్కడ స్వామివారు ఒక బావిలో స్వయంభూగా వెలిశారు. వాళ్ళు చెప్పడం ఏంటంటే, ముగ్గురు సోదరులు ఈ బావి తవ్వే క్రమంలో ఒక అంధుడు, ఒక చెవిటివాడు, ఒక మూగవాడు తవ్వే క్రమంలో గడ్డపార దెబ్బ తగిలి కాస్త రక్తం స్రవించింది. ఆ తర్వాత కనుగొంటే అది మన వినాయకమూర్తిగా వాళ్ళు కనుక్కున్నారు. అక్కడి నుంచి ఏమిటంటే దాదాపు దినదినాభివృద్ధి చెందుతూ స్వామివారు పెరగడం ప్రారంభించారని ఒక ఐతిహ్యం. దాదాపు అప్పటి నుంచి, అంటే నాకు జ్ఞానం నాకు దాదాపు యాభై ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చినప్పటికీ ఇప్పటికీ ఇక్కడ విశేషమైన అభివృద్ధి జరిగిందన్నమాట. దాదాపు తిరుపతితో సమానమైన ప్రాభవం, వైభవం, కీర్తి ప్రతిష్టలు. ఎందుకంటే గతంలో తిరుపతికి వెళ్ళిన వాళ్ళు కాళహస్తికి వెళ్ళి వెళ్ళిపోతుండేవారు. బట్ నాకు తెలిసి ఒక పాతిక ముప్పై సంవత్సరాలుగా తిరుపతికి వెళ్ళిన వాళ్ళు కాళహస్తితో పాటు Kanipakam వచ్చి కాళహస్తికి వెళ్ళి అలా పెడుతున్నారన్నమాట. అంతటి ప్రాముఖ్యాన్ని సంతరించుకున్న ఈ వినాయకుడు ఇక్కడ ఏమిటంటే ఇష్టదైవం, కోరుకున్నవన్నీ నెరవేరుతాయని అపారమైన నమ్మకం భక్తులకి. కాబట్టి ఈ ఇప్పుడు భక్తులు విరివిగా ఇక్కడికి వచ్చి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తూ శుభం భూయాత్, శివోహం.